పర్యావరణ పరిరక్షణ అందరి బాధ్యత జిల్లా ఎస్పీ రావుల గిరిధర్. మన చుట్టూ ఉండే పర్యావరణాన్ని కాపాడుకోవడం ప్రతి ఒక్కరి బాధ్యత అని జిల్లా ఎస్పీ రావుల గిరిధర్ ఐపీఎస్ అన్నారు. అంతర్జాతీయ పర్యావరణ దినోత్సవం సందర్భంగా గురువారం రోజు పర్యావరణ పరిరక్షణలో భాగంగా ఆటవీశాఖ ఆధ్వర్యంలో ఎకో పార్క్ దగ్గర ఏర్పాటు చేసిన కార్యక్రమానికి జిల్లా ఎస్పీ రావుల గిరిధర్ ఐపీఎస్ ముఖ్యఅతిథిగా పాల్గొన్నారు. అనంతరం వనపర్తి పట్టణంలోని ఏకో పార్క్ పరిసర ప్రాంతాలను శ్రమదానం శుభ్రం చేసి మొక్కలు నాటారు. ఈ సందర్భంగా ఎస్పీ మాట్లాడుతూ అధునాతన విజ్ఞానం విస్తరిస్తున్న ప్రస్తుత తరుణంలో మనిషి తన మునుగడకు కావలసిన చాలా వాటిని యంత్రాల సహాయం ద్వారా అందిపుచ్చుకుంటున్నాడని, ఈ నేపథ్యంలో కర్మాగారాలు, ఫ్యాక్టరీలు, వాహనాల వల్ల కొంత కాలుష్యం ఏర్పడటం సహజం, కాని వాటిని అధిగమించే ప్రత్యామ్నాయ మార్గాలు ఎన్నో ఉన్నాయని, అందులో ప్రధానంగా మొక్కలు నాటడం, పరిసరాలను ఎప్పటికప్పుడు శుభ్రంగా ఉంచుకోవడం, శాస్త్రవేత్తల సూచనలు పాటించడం మన కనీస బాధ్యత గుర్తుంచుకోవాలని వివరించారు.
కానీ అవకాశం దొరకదు. మా మందికి సేవ చేయడం అనేది దొరుకుతుందా? దొరకదు మనకి. చాలా సంతోషం ఈరోజు ఈ అవకాశం ఇచ్చినందుకు మిత్రులకు. మేము కూడా పోలీస్ డిపార్ట్మెంట్ అన్ని ఏరియాల్లో మేము పనిచేస్తున్నాం. కేవలం పోలీసింగ్ అనే కాదు, మున్సిపాలిటీ పని మేము చేస్తున్నాం. అంటే మేము కూడా మేము ప్రౌడ్గా ఫీల్ అవుతాం. అన్ని డిపార్ట్మెంట్కు మేము సపోర్ట్ ఉన్నాం. మా సర్వీసెస్ అన్ని డిపార్ట్మెంట్కు ఒక వెన్నుదన్నుగా ఉంటున్నందుకు మేము గర్వంగా ఫీల్ అవుతున్నాం. మేము ఈ డిపార్ట్మెంట్ ఉన్నందుకు చాలా సంతోషం. ఈరోజు ఈ కార్యక్రమానికి వచ్చి చేసిన అడిషనల్ దుబ్బా ధూళి, వెడ్డింగ్ కార్డులు, విస్తరాకులు అవన్నీ నేను ఈ గ్రూప్ వెళ్ళి క్లీన్ చేయడం జరిగింది. ఇటువంటి వాటిని మన పిల్లలే వంగబెట్టి విపరీతంగా తందకు బిడ్డలు మనం ఏదో జీతం తీసుకొని పనిచేస్తాం. వీళ్ళు.